హాయ్ అండి, welcome back to our channel Rajee Embroidery collection అండి. నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. సబ్స్క్రైబ్ అయ్యండి. పక్కన ఉన్న చిన్న బెల్ ఐకాన్ ఇవ్వడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ముందుగా ఈ వీడియోలో శారీ చూపిస్తాను చూడండి. ఈరోజు మాత్రము నేను కంప్యూటర్ వర్క్స్ అయినా మగ్గం లుక్లో కనిపిస్తాయండి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క డిజైన్ కూడా కంప్యూటర్ వర్క్ అని అసలు అననే అనరు. రియల్ పిక్ చూస్తే మాత్రం సేమ్ మగ్గం లుక్ లాగా ఉన్నాయండి యాజ్ is. ముందుగా శారీ చూడండి, పింక్ పళ్ళు పార్ట్, బ్లౌజ్ పీస్ మీద వర్క్ చేసినండి. శారీలోని బ్లౌజ్ పీస్ మీద హాఫ్ పార్ట్ క్లాత్ వద్దన్నారు కస్టమర్. శారీలోని బ్లౌజ్ పీస్ మీద వర్క్ చేయమన్నారు, దాంట్లోనే చేసిన. చూడండి, ఎల్లో కలర్ అండి బ్లౌజ్ పీస్, పింక్. ఇందులో 3 కలర్ కాంబినేషన్తో వర్క్ చేసినండి. చూడండి ఎంత బాగుంది డిజైన్ అంతా. సింపుల్ వర్కే కానీ హెవీ లుక్లో కనిపిస్తుంది డిజైన్ అంతా. ఇది ఒకసారి చూడండి ఎంత బాగుంది. బ్యాక్ ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చిన చాలా బాగుంటుంది డిజైన్ మాత్రం. ఫ్రంట్ హ్యాండ్ పార్ట్కి వచ్చి బ్యాక్ అండ్ ఫ్రంట్ లా కాకుండా కొంచెం వేరియేషన్తో ఉంటుందండి. హ్యాండ్స్ లైన్స్ లాగా చిన్న కర్వ్స్ తోటి అలా వస్తుంది డిజైన్ అంతా. చూడండి ఎంత బాగుంది. సింపుల్ వర్క్ లాగానే లేదు అసలు ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ హ్యాండ్ లైన్స్, లీవ్స్ కర్వ్స్ తోటి ఇది మాత్రం, ఈ పార్ట్ మాత్రం చాలా బాగుంది. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంది డిజైన్. అసలు ఎంత ఫినిషింగ్ చూడండి, ఎంత నీట్గా ఉందో. స్టోన్స్ కూడా పెట్టడం వల్ల చాలా బాగుందండి అసలు. వీడియో కంటే రియల్ పిక్లో చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా చూడండి ఎంత బాగుంది. ఇంకో శారీ వచ్చి light baby pink and coffee colour border, dark coffee colour border అండి. ఈ డిజైన్ అసలు మగ్గం వర్క్ అంటే చెప్పొచ్చు అండి. అసలు కంప్యూటర్ వర్క్ అంటే అసలు నమ్మబుద్ధి కాదు, అంత బాగుంటుంది డిజైన్ ఇది.
చూడండి ఎంత బాగుంది. కట్ వర్క్ అండి ఇది. బ్యాక్ ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చిన, బ్యాక్ ఆల్ ఓవర్ బూటీస్ లాగా. చూడండి ఎంత బాగుంది డిజైన్ అంతా. చూడండి ఎంత బాగుంది వర్క్ ఫినిషింగ్ చూడండి. ఇంకా వీటికి స్టోన్స్ పెట్టాలి, మగ్గం లుక్ లాగా కనిపిస్తుంది స్టోన్స్ పెడితే. చూడండి ఎంత బాగుంది డిజైన్ అంతా. ఇది ఫ్రంట్ అండి. బ్యాక్ ఎట్లా ఉంది సేమ్ ఫ్రంట్ కూడా అట్లే ఉంది. ఇది హ్యాండ్ పార్ట్ వచ్చి 2 టైప్స్ లాగా ఉందండి. వాళ్ళు సింపుల్గా బూటీస్ యాడ్ చేయమన్నారు, అలాగే తీసుకున్నాం. చూడండి ఎంత బాగుంది. ఇంక ఇందులో స్టోన్స్ కూడా పెడితే చాలా బాగుంటుంది. వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. Gold zari, light pink, computer work అంటే అసలు కాదండి, మగ్గం వర్క్ అని చెప్పొచ్చు. అంత బాగుంది డిజైన్ అంతా. ఇంకోసారి ఎల్లో సిల్వర్ కాంబినేషన్ అండి. దీనికి కూడా హాఫ్ పట్టు వద్దన్నారండి, శారీలోని బ్లౌజ్ పీస్ మీద వర్క్ చేయమన్నారు. పింక్ కలర్, దీనికి కూడా శారీలోని బ్లౌజ్ పీస్ మీద వర్క్ చేసిన. ఇది ప్రీవియస్ వీడియోలో ఇద్దరు సిస్టర్కి సేమ్ డిజైన్ అని చెప్పిన కదండి, సేమ్ అదే డిజైన్ అండి. ఇది వాళ్ళ మదర్ది చూడండి. కట్ వర్క్ అసలు ఈ వర్క్ మిషన్ మీద రన్ అవుతున్నప్పుడే డిజైన్ సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతురండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది కట్ వర్క్. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో వర్క్ అంతా. సేమ్ డిజైన్లో ఉన్న బూటీని యాడ్ చేసిన, silver and yellow colour combination ఇచ్చిన, చాలా బాగుంది. అసలు ఈ డిజైన్ మాత్రం ఏ కలర్ కాంబినేషన్కైనా, ఏ సారీ ఏ కలర్ కాంబినేషన్కైనా శారీకే లుక్ తీసుకొస్తుంది ఈ డిజైన్ మాత్రం. చూడండి ఎంత బాగుందో, మగ్గం వర్క్ అని చెప్పొచ్చు అండి. అసలు ఈ మధ్య వస్తున్న డిజైన్స్ మొత్తము కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్లోంచి తీసుకుంటే చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. అండ్ సింపుల్గా బూటీ యాడ్ చేయమన్నారు, వాళ్ళు కూడా సిస్టర్స్ కూడా సేమ్ అట్లాగే యాడ్ చేసిన, వాళ్ళ మదర్ కూడా సేమ్ అట్లాగే పెట్టించుకున్నారు. ఇది వాళ్ళ మదర్దేనండి. ఇంకోటి ఆనియన్ పింక్ శారీ అండి. ఇది ఆనియన్ పింక్ శారీ, ఇక్కడ బ్లూ బార్డర్ లాగా స్కాలప్ బ్లూ వచ్చింది కదా. హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాండి దీనికి. చీర మాత్రం బాగుందండి, చాలా బాగుంది, లైట్ వెయిట్గా.
ఈ డిజైన్ కూడా ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న డిజైన్ అండి బాగా. ఇది చాలామంది వేయించుకుంటున్నారు. Cut work design, work finishing చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. కట్ వర్క్ అండి ఇది. ఇందులో కూడా ఈ డిజైన్లో పాట్ నెక్ కూడా ఉందండి. ఓవల్ షేప్ పాట్ వస్తుందండి దీనికి. కానీ కస్టమర్ ఇట్లాగా రౌండ్ కట్ వర్క్ అడిగింది. దీన్ని కూడా సేమ్ ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చిన back side, front cross, front మాత్రం క్రాసే తీసుకుంటానండి నేను. చూడండి ఎంత బాగుంది వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంది. హ్యాండ్ పార్ట్కి వచ్చి కర్వ్స్ లాగా వస్తుంది. All over hand all over అండి. చూడండి ఎంత బాగుంది డిజైన్ మాత్రం. బ్యాక్ సైడ్ డిజైన్ ఎట్లా ఉందో కింద బార్డర్ అట్లాగే వచ్చింది ఈ డిజైన్కి. ఇక్కడ ఫ్లవర్ ఇట్లా కర్వ్స్ లాగా ఇట్లా చిన్న కరువు లాగా తిరిగిందండి ఇది హ్యాండ్ చూడండి. 1 2 3 4 లైన్స్ మొత్తం 5. ఎంత బాగుంది చూడండి డిజైన్, ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంది. ఇంక ఇందులో చిన్న చిన్న థ్రెడ్స్ ఉన్నాయండి, అవన్నీ కట్ చేసి స్టోన్స్ పెట్టాలి, ఇంకా చాలా బాగుంటుంది నిజంగా అండి. ఇది అసలు మాత్రము నేను మగ్గంలో అసలు ఈ డిజైన్ మాత్రం ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ పార్ట్ మాత్రం స్టిచ్చింగ్ తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది. ఇది థ్రెడ్ కటింగ్ కానీ స్టోన్స్ చేయాలి, ఇంకా బాగుంటుంది డిజైన్. చాలా బాగుందండి ఇది, బాగా ట్రెండింగ్ ఉన్న డిజైన్ అండి ఇది మాత్రం. బ్యాక్ ఒకసారి చూడండి, ఫినిషింగ్ చూడండి, ఫ్లవర్ కూడా ఎంత బాగా వచ్చింది, ఎంత బాగుంది, చాలా బాగుంది. బాగా ట్రెండింగ్ ఉన్న డిజైన్ అండి ఇది ఆన్లైన్లో. ఇంకోటి శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. లైట్ వెయిట్ పట్టు. ఇది యాష్ బ్లూ, యాష్ బ్లూ అంటాం కదా, ఆ శారీ అండి. Ash blue and maroon border. శారీలో పికాక్స్ వచ్చినాయి, పికాక్స్ ఇక్కడ బార్డర్లో పికాక్స్ వచ్చినాయి. వాళ్ళు కస్టమర్ మాత్రము శారీలోనే బ్లౌజ్ పీసెస్ సెలెక్ట్ చేసుకున్నారు. పికాక్ డిజైన్ అండి. బ్యాక్ సైడ్ మాత్రము బోట్ నెక్ వస్తుంది.
చూడండి ఎంత బాగుంది డిజైన్. ఇది న్యూ ట్రెండింగ్ డిజైన్ అండి. ఇదంతా చాలా అంటే చాలా బాగుంది. బోట్ నెక్ అండి, బ్యాక్ బోట్. చూడండి ఎంత బాగుంది డిజైన్ మాత్రము. ఈ డిజైన్ మాత్రం నేను న్యూగా వేస్తున్నా, రీసెంట్గా వచ్చిన డిజైన్ అండి ఇది. అసలు ఎంత ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది. బ్యాక్ ఆల్ ఓవర్ ఇట్లా బ్యాక్ ఆల్ ఓవర్ బూట్స్ వచ్చి ఇది ఆల్ ఓవర్ డిజైన్ టైప్ లాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగుంది. అస్సలు మగ్గం లుక్ మాత్రం తీసిపోదండి ఈ డిజైన్ అయితే, చాలా బాగుంది. ఎంత ఫినిషింగ్ చూడండి, అసలు మెయిన్ ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ అయినా ఫినిషింగ్ అయినా చాలా బాగుంది. ఇందులో 3 కలర్ కాంబినేషన్ ఉందండి శారీలో. లైట్ ఏమంటారు, light copper, gold, ash blue, 3 colour కాంబినేషన్తో వర్క్ చేసిందండి. చాలా బాగుంది. ఫస్ట్ టైం వేసినా కానీ ఈ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇంకా మెయిన్ హ్యాండ్ పార్ట్ మాత్రం చాలా హైలైట్గా ఉందండి ఈ డిజైన్లో. ఇది ఫ్రంట్ ఎప్పుడైనా నేను క్రాసే తీసుకుంటా అండి. క్రాస్ తీసుకుంటారా స్ట్రైట్ తీసుకుంటారా అని చాలామంది అడిగారు నన్ను. నేనైతే క్రాసే తీసుకుంటా ఫ్రంట్ మాత్రము. చూడండి ఎంత బాగుంది డిజైన్ మాత్రం, ఇది చాలా చాలా బాగుంది. చిన్న చిన్న ఫ్లవర్స్, లోటస్ లాగా. ఈ మధ్య వస్తున్న డిజైన్స్లో ఫ్రంట్ అన్నింటికి ఇక్కడ బూటీస్ వస్తున్నాయండి. డిజైన్లోనే మేము యాడ్ చేయకుండా డిజైన్లోనే బూటీస్ యాడ్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రంట్ పార్ట్ మాత్రం చూడండి, చాలా బాగుంది డిజైన్ మాత్రం. హ్యాండ్ పార్ట్ హైలైట్ అని చెప్పాలండి ఈ డిజైన్లో మాత్రం. చూడండి ఎంత బాగుంది. 2 పికాక్స్ వచ్చినాయండి సేమ్. ఇక్కడ చూడండి, ఇటో పికాక్ ఇటో పికాక్, మధ్యలో ఇక్కడ లోటస్ ఇక్కడ లోటస్, ఇది చిన్న చిన్న కొమ్మల్లాగా లీవ్స్, ఎంత బాగుంది చూడండి. కస్టమర్ వచ్చి ఇక్కడ కింద బార్డర్ పైన వర్క్ అండి. చాలా బాగుంది డిజైన్ అంతా. అసలు రియల్ పికాక్స్ ఉన్నాయేమో అనిపిస్తుంది ఇందులో, అట్లా ఉంది ఈ డిజైన్ మాత్రం. హ్యాండ్ పార్ట్ మాత్రం చాలా హైలైట్ అండి. హ్యాండ్ పార్ట్ మాత్రం ఇందులో చాలా బాగుంది డిజైన్.
పికాక్స్ హైలైట్ అండి అసలు. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. ఇది న్యూ డిజైన్. ఫినిషింగ్ మాత్రం చూడండి ఎంత బాగుంది అసలు. నాకైతే సేమ్ మగ్గం వర్క్ లాగే కనిపిస్తుందండి ఈ డిజైన్ మాత్రం. ఈరోజు చూపించిన ప్రతి ఒక్క డిజైన్ కూడా మగ్గం వర్కే అండి. నేను చెప్పడం కానీ కాదండి, కానీ బయట పిక్ మాత్రం, రియల్ పిక్ మాత్రం చాలా బాగున్నాయి డిజైన్స్ అన్ని. నీట్ ఫినిషింగ్ అండి, వర్క్ మాత్రం చాలా నీట్గా ఉంది. అసలు ఎంత హెవీ లుక్ ఉందో డిజైన్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించిన వర్క్స్లలో మీకే డిజైన్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి.